Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక అమోఘమైనటువంటి చాలా చాలా పాపులర్ డిష్ ఏంటి అంటే మీకు వీడియో చూసి అర్థమైపోయి ఉంటుందండి. ఎస్ అండి, your correct. Nellore special అండి మలై ఖాజా రెసిపీ. మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంట్లోనే మలై ఖాజాని యాజ్ it ఈజ్గా, ఇంకా అంతకంటే హైజీనిక్గా టేస్టీగా మనము మలై ఖాజాని నెల్లూరు స్పెషల్ డెజర్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ముందుగా 700 ml అండి మా మిల్క్, ఇవి హోల్సమ్ మిల్క్ లేదా చిక్కటి పాలు, ఫుల్ ఫ్యాట్ మిల్క్ అంటారు కదండి, అది తీసుకొని ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలని మరోసారి నేను కడాయిలో వేసి మీడియం టు లో ఫ్లేము అడ్జస్ట్ చేసుకుంటూ మిల్క్ అంతా మనకు రెడ్యూస్ అయ్యే వరకు చక్కగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. మనము ఇక్కడ నుండి ఎక్కడికి పక్కన అలా ఇలా పోకూడదండి, ఎందుకంటే పాలు చిక్కగా ఉన్నాయి ఆల్రెడీ కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల కంటిన్యూస్గా మిక్సింగ్ అనేది చాలా అవసరము. చూడండి, ఇలా మీగడ మనకు వస్తూ ఉంటుంది. ఆ మీగడని మనము మళ్ళీ పాలలోనే మిక్స్ చేసుకుంటూ ఒకవైపు స్క్రేప్ చేసుకోవాలి. మీగడ అంతా మళ్ళీ పాలలోనే కలుపుకుంటూ అడుగు అంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకొని 200 గ్రామ్స్ వరకు నేను షుగర్ యాడ్ చేశాను. తర్వాత 100 ml వరకు నేను వాటర్ యాడ్ చేశానండి. ఇందులో పాలని మరిగించడమే టైం తీసుకుంటుందండి. అదొకటి టైం టేకింగ్ ప్రాసెస్, మిగతా అంతా ఈజీ అయిపోతుంది అనమాట. కంటిన్యూస్గా ఇది కూడా ఒకసారి అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ని మనము గులాబ్ జామున్ పాకం వస్తుంది కదండి, అంతకంటే కాస్త థిక్గా ఉండాలి. చూడండి, ఇలా మీగడ వస్తూ ఉంటుంది. మనం మీగడంతా తీసి స్క్రేప్ చేసుకుంటూ ఇలా చేసుకుంటూ పాలలోనే కలుపుకుంటాండి. నాకైతే 20 to 25 minutes అయిందండి. పాలన్నీ మీడియం ఫ్లేమ్లోనే నేను కంప్లీట్గా రెడ్యూస్ అయ్యే వరకు, చిక్కపడే వరకు కంటిన్యూస్గా నేను మిక్స్ చేసుకుంటూనే ఉన్నాను. చూస్తున్నారు కదా మీరు, కలర్ కూడా మనకు మిల్క్ కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుంది, థిక్నెస్ కూడా వస్తుంటుంది ఆ టైంలో. ఇటువైపు మనము షుగర్ సిరప్ కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇందులో నేను 1/4 టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్ యాడ్ చేశానండి. మనకు పాకం అనేది చెప్పాను కదండి, గులాబ్ జామున్ పాకం కంటే కాస్త థిక్గా ఉండాలి. కొంచెం మనము తేనె కానీ నూనె కానీ పట్టుకుంటే ఒక స్టిక్కీనెస్ ఉంటుంది కదండి, దానికంటే కాస్త ఎక్కువ లేత తీగ పాకము, ఒక తీగన రానివ్వచ్చు, లేకపోతే మనము తేనె పట్టుకుంటే కొంచెం స్టిక్కీనెస్ వస్తుంది కదా, అంతవరకు ఉన్నా చాలు. ఇది ఇంకా రాలేదు కాబట్టి ఇంకా ఒక 5 మినిట్స్ నేను అలానే సిమ్లో పెట్టేస్తాను. అంత లోపల మనకు ఇది క్రిస్టలైజ్ కాకుండా గడ్డ కట్టకుండా మనకు ఒక నిమ్మ చెక్కను, హాఫ్ నిమ్మ చెక్కను నేను పిండేసుకున్నానండి.
సో that మనకు ఇది సిరప్ బాగా క్లియర్గా ఉండడమే కాకుండా క్రిస్టలైజ్ కాకుండా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనకు చల్లబడిన తర్వాత కొంచెం గడ్డలాగా అట్లా ఫామ్ అవుతుంది. అలా కాకుండా ఉండడానికి మనము నిమ్మరసంని యూజ్ చేస్తామన్నమాట. చూడండి, ఇటువైపు మనకు కంప్లీట్గా చిక్కపడ్డాయి, కలర్ చేంజ్ అయింది. కాస్త ఇలా మనకు పూస పూసగా మన మిల్క్ టెక్స్చర్ వచ్చేసింది అనమాట. లిక్విడ్ టైప్ నుండి మనకు ఇలా సెమీ లిక్విడ్లో వచ్చేసిందండి. ఇది చల్లగా అయితే ఇంకా కాస్త గట్టి పడుతుంది అనమాట. ఒక 10 మినిట్స్ వెయిట్ చేద్దాము చల్లగా అయ్యే వరకు. ఎందుకంటే ఎక్కువ మనము చేయి పెడితే కాలే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాస్త చల్లగా అయితే మనము తర్వాత మిక్స్ చేసుకోవచ్చు. అంతలోపల నేను మైదా పిండి తీసుకున్నానండి. ఒక 200 గ్రామ్స్ వరకు మైదా పిండి ఆల్రెడీ నేను జల్లించి పెట్టుకున్నాను. ఎంత అవసరమవుతుందో అంత క్వాంటిటీ మనము యూజ్ చేసుకోవచ్చు. ముందుగా నేను 5 టేబుల్ స్పూన్ వరకు వేసి కాస్త చల్లబడిన తర్వాత ఈవెన్గా ఇలా మిల్క్ మిక్చర్లో కలిపేసుకోవాలి. ఇది ఇన్ఫ్యాక్ట్ మిల్క్ కాకుండా ఇది కోవా అయిపోయిందనమాట. కోవా ఫామ్లో వచ్చేసిందండి మనకు ఆ పాలు అన్నది. చిక్కటి పాలు తీసుకుంటే ఇవి త్వరగా ఇలా కోవా ఫామ్లో వస్తుంది. అదర్వైజ్ చాలా టైం పడుతుంది మనకు. మనము గులాబ్ జామున్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా. ఇది మామూలుగా మనము దోశ ఇడ్లీలో వేసుకుంటాం చూడండి, బేకింగ్ సోడా అంటారు కదా, అదే కాస్త ఒక చిటికెడంతా యాడ్ చేశాను. ఇప్పుడు మీరు కాస్త కాస్త మైదా వేసుకుంటూ మనము ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా నీట్ చేసుకొని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయాలి. చూస్తున్నారు కదా, అంతేనండి. కాస్త మూత పెట్టేసి మనం ఒక 5 to 10 minutes వరకు రెస్ట్ ఇచ్చేస్తే సెట్ అవుతుంది మనకు పిండి. ఎంత లోపల నేను కడాయిలో వేరే కడాయి పెట్టి అందులో నేను డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. బయట నార్మల్గా మార్కెట్లో బయట మనం తీసుకుంటూ తింటూ ఉంటాము. వాళ్ళు ఎంత హైజీనిక్ మెయింటైన్ చేయరు, అన్హైజీనిక్ కండిషన్స్ ఉంటాయి. కాబట్టి మనము నీట్గా హైజీనిక్గా ప్రొసీజర్ తెలిసిపోయింది కాబట్టి మీరు కూడా మలై కాజాని ఇంట్లోనే ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పాలి. ఎప్పుడైనా ఒకసారి స్వీట్స్ తీసుకోవచ్చండి, కానీ లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలి. స్వీట్స్ అంటే అందరికీ ఆల్మోస్ట్ ఇష్టంగానే ఉంటుంది. బట్ మనము చాలా తక్కువ క్వాంటిటీలో వన్స్ ఇన్ ఎ వైల్ అలా తీసుకోవచ్చు. ఒకటే రకము సైజు బాల్స్లా ప్రిపేర్ చేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత లేకపోతే ఉసిరికాయ అంత డో తీసుకొని ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఇలా కొంచెం మధ్యలో ప్రెస్ చేసుకుంటే మనకు పాకం అనేది అందులోనే బయటకు పోకుండా అలా స్టోర్ కావడానికి కొంచెము బాగా కుక్ కావడానికి యూజ్ అవుతుందన్నమాట. అందుకని కాస్త లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈవెన్గా తీసుకొని కాస్త నెయ్యి వేసి మనం చేతికి అప్లై చేసుకుంటే అంటుకోకుండా ఉంటుందండి.
లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఫస్ట్లో లో ఫ్లేమ్లోనే మనకు ఈ ఖాజాస్ అన్నీ వేసుకుంటుంటే వాటంతటికి అవే మనకు పైకి వచ్చేస్తాయండి. చూడండి, ఒకసారి బాగా గమనించండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను నేను. నూనె అనేది ఎక్కువ హీట్ చేయకూడదు, అదర్వైజ్ లోపల కుక్ కాకుండా బయట కలర్ మాత్రం వస్తాయి. చూడండి, వాటంతటికి అవే మనకు పైకి ఫ్లోట్ అవుతాయి అన్నమాట, వచ్చేస్తున్నాయి చూడండి. కాస్త వేగిన తర్వాత దానంతటికి అవే వచ్చేస్తాయి. అన్నీ పైకి వచ్చిన తర్వాత ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టుకోవచ్చు, అంతవరకు లోనే పెట్టుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఇలా మనము మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. కాస్త ఓపిక పట్టాలండి. మనం మళ్ళీ షుగర్ సిరప్లో ఇవి డిప్ చేయాలి కాబట్టి ఇంకా ఒక 5-10 మినిట్స్లో మనకు jamuns, I mean Nellore special malai khajas ready అయిపోతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి 1 లీటర్ అలా పాలు మామూలుగా నార్మల్గా పాలు ఇంట్లో ఎప్పుడైనా మిగిలిపోతుంటాయి, లేకపోతే తెప్పించుకొనైనా ఒకసారి మలై ఖాజాని నెల్లూరు స్పెషల్ ఐటమ్ని తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇలా బ్యాచెస్గా మనకు ఎన్ని కావాలంటే అన్ని ఫ్రై చేసుకోవడము, లో ఫ్లేమ్లో ఫ్లోట్ అయిన తర్వాత కాస్త మీడియంలో పెట్టేసుకోవడము, డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసి అవి తీసి మనకు పాకంలో వేసుకొని ఒక 5 minutes, 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఈ పాకం అంతా షుగర్ సిరప్ అంతా కాజాలు చక్కగా పీల్చేసుకుంటాయి. తర్వాత తీసేసుకొని ఎంజాయ్ చేయడమేనండి, సర్వ్ చేసేయచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, మీ రిలేటివ్స్తో వీడియోని తప్పకుండా షేర్ చేసుకుంటారు కదా. మంచి మంచి వీడియోస్ మన ఈజీ కుకింగ్లో వచ్చేస్తున్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా కూడా నెల్లూరు స్పెషల్ కాజా తినాలి అనుకున్నప్పుడు నెల్లూరు పోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. 100% గ్యారంటీ, షూర్గా మీకు మంచిగా వస్తుందన్నమాట. చూడండి, జ్యూసీగా మన మలై కాజాలు రెడీ అయిపోయాయి. Thanks for watching. Take care and bye bye.